నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మంచిర్యాల పట్టణంలో ప్రారంభమైన పీ.డీ.ఎస్.యు రాష్ట్ర రాజకీయ శిక్షణ తరగతులు ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం తెలంగాణ రాష్ట్ర విద్యా, వైజ్ఞానిక, రాజకీయ శిక్షణా తరగతులు మంచిర్యాల పట్టణంలోని మర్కజ్ భవన్లో జరుగుతున్నాయి. పీ.డీ.ఎస్.యు సంస్థ గత చిహ్నమైన బిగిపిడికి జెండాను రాష్ట్ర అధ్యక్షుడు ఎస్వి శ్రీకాంత్ ఎగురవేసిన అనంతరం అమరవీరుల సంతాప తీర్మానాన్ని రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పొడపంగి నాగరాజు ప్రవేశపెట్టారు.
స్వాగతించాలని కోరుతా ఉన్నాం.
బాధ్యులు తీసుకుని దగ్గర పెట్టుకోవాల్సిందిగా కూడా చాలా ఇంటలెక్చువల్స్ గా ఉన్నారు కాబట్టి మీరందరూ కూడా నిశ్శబ్దంగా ఉండాల్సిందిగా కోరుతా ఉన్నాం. అట్లే కామ్రేడ్ రాజేశ్వర్, కిరణ్, రాణా ప్రతాప్, భువనగిరి
ఉంటాం, పుస్తకాలలో ఉన్న విద్య నేర్చుకుంటూ ఉంటాం. మరి ఈరోజు
రాష్ట్ర విద్యా వైజ్ఞానిక రాజకీయ శిక్షణ తరగతులు ఈ రోజు దీనికి సంబంధించినటువంటి విషయాలు అనేక మనం ఇప్పటికే రకాల మార్పులు వస్తా ఉన్నాయి. విద్యారంగంలో అనేక రకాల సంస్కరణలు వస్తా ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి. టీచ్ చేసుకుంటాం కాబట్టి దీనికి సంబంధించినటువంటి టీచర్స్, సబ్జెక్ట్స్ ఇప్పటికే మనం అనౌన్స్ చేసుకున్నాం కాబట్టి కామ్రేడ్ పిట్ల సరితను దీన్ని ఉద్దేశించి ప్రారంభ ఉపన్యాసం చేయవలసిందిగా.
వచ్చేవి కాదు, స్కాలర్షిప్లు వచ్చేవి కాదు. ఈ రోజు చదువుకుంటున్న అనేక విశ్వవిద్యాలయాలను ఈరోజు ఎస్టాబ్లిష్ ఈలకాలం జుట్టు జుట్టు ముడేసి గొడవలు పెడుతూ ఉంటాడు. అటు విష్ణువు దగ్గరికి వెళ్తాడు.
వాళ్ళ ప్రాణాన్ని తృణప్రాయంగా అర్పించినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి వాళ్ళని తలుచుకుంటూ అమలు
తరగతులకు వివిధ జిల్లాల నుంచి హాజరైనటువంటి ప్రతి ఒక్కరికి పోరాటాలు చేస్తున్నటువంటి పరిస్థితి మన ముందుంది. అంటే ఈ పీడిఎస్యు సమాజ స్థాపన కోసం అనేక మంది విద్యార్థి యువ కిషోరాలు ఈ యొక్క సమాజ మార్పు కోసం విద్యారంగంలో వస్తున్నటువంటి ప్రభుత్వాల చేతిలో బలైనటువంటి అమరవీరులు ఎందరో ఉన్నారు. జార్జ్ రెడ్డి తమ అమూల్యమైనటువంటి ప్రాణాలను అర్పించి మనకి ఈ యొక్క బిగిపిడికి జెండాని బాధ్యత మన అందరిపైన ఉంది అని తెలియజేస్తూ వాళ్ళను స్మరించుకుంటూ 2 నిమిషాలు.
మాట్లాడుతున్న మాటలు మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. రోజువారీ ప్రజలు.
జోహార్ విద్యార్థి అమర వీరులకు సాధిస్తాం అమరవీరుల ఆశయాలను, పోరాడదాం హిందూ మతోన్మాదానికి వ్యతిరేకంగా.
అమర వీరులకు.
అధ్యక్ష, వేదిక మీద చేసిన రాష్ట్ర నలుమూలల నుంచి కొత్త విషయాలు నేర్చుకుందామని ఎంతో ఉత్సాహంతో ఇక్కడికి మంచిర్యాలలో పీడిఎస్యు ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం రాష్ట్ర క్లాసుల సందర్భంగా ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో విద్యారంగంలో ఉన్న సమస్యలు పరిష్కరించడం కోసం, విద్యారంగంలో విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యల కోసం వాళ్ళందరూ కూడా ఇక్కడ సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ముఖ్యంగా ఈ దేశంలో ఒక కొత్త ముసాయిదాను తీసుకొచ్చి యూజీసీ ఆధ్వర్యంలో మొత్తం దేశంలో పాఠ్యాంశాలను మార్చే వైపుగా, మొత్తం పాఠ్యాంశాలను కాషాయీకరించే వైపుగా ఈ కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. దేశమంతా ఒకే విద్యా విధానం పేరుతోని పాఠశాల విద్య నుంచి ఒక యూనివర్సిటీ విద్య వరకు కూడా ఏకరూపమైన విద్య పేరుతోని విద్యను, చరిత్రను తప్పుదోవ పట్టించే వైపుగా ఈ కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. దీన్ని వ్యతిరేకిస్తూ మేమందరం ఈరోజు ఇక్కడ డిమాండ్ చేస్తూ ఉన్నాం. విద్యార్థుల తరఫున మొత్తం విద్యారంగాన్ని కాషాయీకరించే ఆలోచనలు మానుకోవాలి, ఒకే రకమైన విద్యా విధానం తీసే ఆలోచనలు మానుకోవాలి. ఈ దేశంలో రైతులకు గిట్టుబాటు ధర అందించే వైపుగా, కార్మికులకు సరైన వేతనాలు అందించే వైపుగా విద్యార్థులందరూ కూడా ఏకమయ్యే విధంగా, ఈ దేశంలో విద్యార్థులందరూ కూడా సమానమైన విద్య అందే విధంగా ప్రైవేట్, ప్రభుత్వ, విదేశీ విశ్వవిద్యాలయాలు కాకుండా మొత్తం ప్రభుత్వ రంగంలోనే విద్యాలయాలు ఉండే విధంగా కేజీ నుంచి పీజీ వరకు ఉచిత విద్య విద్యార్థులకు అందించే వైపుగా ఈ ప్రభుత్వాలు ప్రయత్నం చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అందుకు పీడిఎస్ విద్యార్థులుగా ఇక్కడున్న విద్యార్థులందరూ తమ విద్యా విధానాన్ని కాపాడుకోవడం కోసం, ప్రభుత్వ విద్యను కాపాడుకోవడం కోసం ముందుకెళ్లాలని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం.
ఇవాళ జరుగుతున్న పీడిఎస్యు విద్యా వైజ్ఞానిక తరగతులలో చాలా టాపిక్స్ ఇవాళ ఉన్నాయి. నేను ప్రత్యేకంగా చెప్పదలుచుకుంది ఏమంటే, జాతీయ విద్యా విధానం అనేది 2020లో వచ్చింది. అది యాక్చువల్గా నిజంగా చెప్పాలంటే అది జాతికి వ్యతిరేకమైన విధానం. ఎందుకంటే అందులో అందరికీ చదువు ఉండకూడదని, తర్వాత విద్యా వ్యవస్థ అనేది ఒక కేంద్రీకృతంగా నిర్వహించబడాలని, అంతేకాకుండా ఇక్కడ మత ఆధారంగా విద్య ఉండాలని అందులో స్పష్టంగా రాసి ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం, రేవంత్ రెడ్డి నడుపుతున్న రాష్ట్ర ప్రభుత్వం జాతీయ విద్యా విధానాన్ని వెంటనే తిరస్కరించవలసిందిగా నేను కోరుతున్నాను, డిమాండ్ చేస్తున్నాను. అదేవిధంగా రాష్ట్రంలో ఎలాగైతే కేసీఆర్ ప్రభుత్వం విద్యారంగాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేసి విధ్వంసం చేసిందో, అదే బాటలో ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా కొనసాగుతున్నది. కాబట్టి ఇప్పటికైనా వాళ్ళు పునరాలోచించి ప్రభుత్వ విద్యను బలోపేతం చేసే దిశగా చర్యలు తీసుకోవాలని, దానికి ప్రధానంగా విద్యకు బడ్జెట్ను కనీసం 20% పెంచి, ఆ తర్వాత ఇక్కడ ఉండే పాఠశాలలను, కళాశాలలను, విశ్వవిద్యాలయాలను అభివృద్ధి చేయాలనేది డిమాండ్ చేస్తున్నాం. ఒక్క విషయం ఏమిటంటే, ఇవాళ పాఠశాలల్లో ప్రత్యేకంగా మతోన్మాదులు చొరబడి అక్కడ ఉండే విద్యార్థులను, ఉపాధ్యాయులను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. లోపల హిందూ మత అక్కడ కార్యకలాపాలు నిర్వహిస్తున్నారు. ఒక పాఠశాలలో కానీ, విశ్వవిద్యాలయంలో కానీ, కళాశాలలో కానీ మత కార్యకలాపాలకు తావు లేదని నేను డిమాండ్ చేస్తున్నాను.